తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 30 ఏళ్లు పూర్తయిన సందర్భంగా వేమూరు మండల పరిషత్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్క ఆనందబాబు పాల్గొని కేక్ కట్ చేసి కార్యకర్తలతో కలిసి ప్రజలతో ఆనందాన్ని పంచుకున్నారు.
సెప్టెంబర్ 1, 2025 సంవత్సరం ఈ రోజుకి అత్యంత ప్రాధాన్యత ఉన్న రోజుగా ఈరోజు మనందరం కూడా గుర్తించాల్సిన అంశం. 30 సంవత్సరాల క్రితం ఇదే రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించాడు. ఈ 30 ఏళ్లలో 4 సార్లు ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు స్వీకరించాడు. ఒక రికార్డు స్థాయిలో వినూత్నమైనటువంటి పరిపాలనకి శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చరిత్ర పుటలకెక్కాడు. 95 సెప్టెంబర్ 1వ తేదీన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వినూత్నమైనటువంటి తరహాలో ప్రజల వద్దకే పరిపాలన, ప్రజల వద్దకే పాలన అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి ప్రభుత్వాన్ని చొచ్చుకు వెళ్లే విధంగా పరిపాలన చేశాడు. అదేవిధంగా దాని ద్వారానే మరో వినూత్నమైనటువంటి కార్యక్రమం జన్మభూమి కార్యక్రమం. ప్రజల వద్ద పరిపాలన తీసుకెళ్తూ జన్మభూమి పిలిపించి ప్రవాస భారతీయులు కానీ, గ్రామాల్లో పుట్టి పెరిగి పట్టణాల్లో, నగరాల్లో, విదేశాల్లో స్థిరపడినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా గ్రామాలకు ఆహ్వానించి గ్రామాల్లో, పట్టణాలు పరిశుభ్రత కానీ, డెవలప్మెంట్ విధానంలో కానీ వాళ్ళ చేయూత తీసుకోవడంలో జన్మభూమి కార్యక్రమాన్ని తీసుకొచ్చి దేశంలోనే ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఇదే 30 ఏళ్ల క్రితం సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు, ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఆర్థిక స్వావలంబన కల్పించాలి, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయూతను అందించాలంటే వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి కల్పించే కార్యక్రమాలు తీసుకురావాలని డ్వాక్రా సంఘాలకి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి 30 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నాను. ఆ రోజు స్థాపించినటువంటి సంఘాలు ఇప్పటి వరకు కూడా మరి బలీయంగా, ఒక బలీయమైనటువంటి శక్తిగా సమాజంలో వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఎంతో తోడ్పాటును అందిస్తుందంటే అటువంటి శక్తిని ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి నేను సంతోషపడుతా ఉన్నాను. అంతేకాదు, మహిళలకి స్థానిక సంస్థల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, విద్యలో కానీ రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి కూడా మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు. ఇది కూడా మీకు గుర్తు చేస్తున్నాను. దళితులకి ఉమ్మడి రాష్ట్రంలో అణగారిన వర్గాలుగా ఉన్నటువంటి దళితులకి ఆనాటికి దళితుల స్థితిగతులు సమాజంలో మార్పు రాలేదని చెప్పి జస్టిస్ పున్నయ్య గారి నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర కాలం ఆ కమిషన్ పర్యటించి దళితుల యొక్క స్థితిగతుల మీద 42 రికమెండేషన్లు చేస్తే వాటిని యథాతథంగా ఆమోదించి జీవోలు ఇష్యూ చేసి ఎస్సీల రక్షణ కోసం ఎస్సీ ఎస్టీ కమిషన్ మొట్టమొదటిగా కేంద్రంలో ఉంది, రాష్ట్ర స్థాయిలో మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా బలహీన వర్గాలకి సంబంధించి ఆదరణ పథకాన్ని తీసుకొచ్చి మరి కుల వృత్తులకి గౌరవాన్ని కల్పించి వాళ్ళకు కూడా ఆర్థిక స్వావలంబన ఇచ్చే కార్యక్రమాన్ని మొట్టమొదటిగా తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మైనార్టీలకి రక్షణ, భద్రత, గౌరవం, వారికి కూడా ఆర్థికంగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు, నిధులు ఇచ్చి ప్రత్యేకంగా బడ్జెట్ పెట్టి వారిని ఆదుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. అదేవిధంగా IT రంగంలో వినూత్నమైనటువంటి పథకాలు జనం నవ్వారు 2020 అంటే, విజన్ 2020 అంటే చేసి చూపించాడు. టెక్నాలజీ యుగాన్ని సృష్టించాడు. IT రంగాన్ని కొత్త పుంతలు దక్కించాడు. 200 పైన ఇంజనీరింగ్ కాలేజీలు ఒకేసారి స్థాపించి ఈ రోజుకి దేశ విదేశాల్లో లక్షలాది మంది ఆనాటి యువత ఈరోజు స్థిరపడి దేశ విదేశాల్లో IT రంగంలో నిపుణులుగా ఖ్యాతి గడించి ఆర్థికంగా పూర్తి పరిపుష్టం సాధించి ఒక విజన్తో ముందుకు పోతా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినటువంటి ఆలోచనలు. ప్రతి మహిళలు కానీ, దళితులు కానీ, బలహీన వర్గాలు కానీ, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేశాం. రైతులకి ఉచితంగా ఇచ్చేటటువంటి ఇంప్లాంట్ కానీ, సబ్సిడీ మీద ఇచ్చేటటువంటి యాంత్రీకరణకు సంబంధించినటువంటి పరికరాలు కానీ, ముఖ్యంగా నీటిపారుదల రంగంలో నదుల అనుసంధానం గురించి ఆలోచన చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా సాగునీటి రంగం మీద ప్రత్యేక దృష్టి పెట్టి వేల కోట్ల రూపాయలు గత 14-19 సీజన్లో అయితే 60,000 కోట్ల పైన సాగునీటి రంగం మీద కేటాయించి ఖర్చు పెట్టి సాగునీటి రంగాన్ని బ్రహ్మాండంగా కొత్త పుంతలు తొక్కించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి 16,000 కోట్లు ఖర్చు పెట్టాడు. 60,000 కోట్లు 14 నుంచి 19 వరకు మనం ఖర్చు పెడితే వాళ్ళు ఖర్చు పెట్టింది 16,000 కోట్లు. అంటే ఆ రంగాన్ని రైతాంగం 100కి 70% పైన రైతాంగం ఉన్నటువంటి రాష్ట్రంలో ఎంత నిర్వీర్యం చేశారో మీరు ఆలోచన చేయండి. రైతాంగం కోసం అంత దూరదృష్టితో ముందుకు పోయినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్వచ్ఛ భారత్ కమిటీకి నేతృత్వం వహిస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మరి పేదవాడికి పట్టణాల్లో ఇలా గ్రామాలు కూడా విస్తరిస్తూ ఉన్నాయి. మన నియోజకవర్గంలో కూడా బట్టిపల్లిలో కూడా అన్న క్యాంటీన్ త్వరలో ప్రారంభంగా వెళ్తా ఉంది. ఇలా పట్టణ ప్రాంతాల్లో దాదాపు 250 పైన అన్న క్యాంటీన్ నడుస్తుంది. 14 నుంచి 19 వరకు కూడా ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ 5 రూపాయలకి అందిస్తూ ఆకలి తీర్చే అన్నార్థుల ఆకలి తీర్చేటటువంటి బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి నేత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా ఈ రియల్ టైం గవర్నెన్స్తో సామాన్యుడికి పరిపాలన అందుబాటులో తీసుకెళ్లాలని చెప్పి రియల్ టైం గవర్నెన్స్ని ముందుకు నడిపిస్తా ఉన్నాడు. ఇటువంటి వినూత్న కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమైంది. 30 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే చాలా ఘోరమైన పరిస్థితులు ఉండేవి రాష్ట్రంలో. అటువంటి మేధో సంపత్తి, ఒక విజ్ఞాన కలి ముఖ్యమంత్రిగా ఆ రోజు బాధ్యతలు తీసుకోబట్టి ఈ రోజుకి మధ్యలో ప్రభుత్వాలు మారినా కూడా ఆయన చేసినటువంటి పనులు, ఆయన ఇచ్చినటువంటి విజన్ ముందుకు నడుస్తూ ఉంది. మధ్యలో వచ్చిన వాళ్ళు చెడగొడతా ఉన్నారు, నాశనం చేస్తూ ఉన్నారు. విడిపోయిన తర్వాత రాష్ట్రం విడిపోయింది 2014లో. విడిపోయిన సందర్భంలో కూడా ప్రజలు ఆ రోజు ఆలోచన చేశారు. ప్రజలు ఆ రోజు విజ్ఞతతో ఆలోచించారు. చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తేనే విడిపోయిన రాష్ట్రం బాగుపడింది, గాడిన పడింది అని ఒక నమ్మకంతో, విశ్వాసంతో అధికారాన్ని ఇచ్చారు. వారు ఇచ్చిన అధికారాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయలే, వారి విశ్వాసాన్ని ఎక్కడ కూడా వేరే పక్కన పెట్టకుండా అధికారం ఆ రోజున బ్రహ్మాండంగా పరిపాలన చేశాం. సంక్షేమం, అభివృద్ధి. విడిపోయిన రాష్ట్రంలో లోటు బడ్జెట్, విపరీతమైన ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా వాటన్నింటినీ పక్కన పెట్టి ఆయనకు ఉన్నటువంటి మేధో సంపదతో రాష్ట్రాన్ని ముందుకు నడిపించాడు. 5 ఏళ్ళు ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ అని మోసపోయి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే మళ్ళీ మొత్తం చిందరవందర అయిపోయింది, నాశనం అయిపోయింది రాష్ట్రం. మళ్ళీ ప్రజలు వెంటనే గుర్తించారు. 5 ఏళ్ళు తిరగకుండా మళ్ళీ 164 సీట్లతో మళ్ళీ ఆ స్ఫూర్తి ప్రదాత, ఆ విజనరీ కావాలని చెప్పి మళ్ళీ ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రిగా 164 సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు ప్రజలు. ఖచ్చితంగా ఇలా ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఎన్నున్నా వాటన్నింటినీ అధిగమించి ముందుకు నడిపించగల సత్తా ఆలోచన పరిజ్ఞానం, మేధో సంపత్తి కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. పోలవరం నిర్మాణం జరుగుతూ ఉంది. ఏమీ లేని ఈ రాష్ట్రానికి క్యాపిటల్ నిర్మాణం అమరావతి దాదాపు 60,000 కోట్ల రూపాయల నిధులతో టెండర్లు పిలిచి పనులు మొదలైనవి. 2 సంవత్సరాల అమరావతి నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. పోలవరం పూర్తయింది. పారిశ్రామిక వృద్ధి జరుగుతూ ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి తోడు నారా లోకేష్ గారి తోడయ్యాడు. పారిశ్రామికంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. యువతరానికి ఉపాధి, విద్య, ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి లక్షలాది మంది 20 లక్షల ఉద్యోగాలు కల్పన ధ్యేయంగా ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇటువంటి వినూత్న కార్యక్రమాలతో ముందుకు పోయేటటువంటి చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు మొట్టమొదటి స్వీకరించి 30 సంవత్సరాల సందర్భంగా వారి హృదయపూర్వక అభినందనలు తెలుగుదేశం పార్టీ వేమూరు నియోజకవర్గం తరఫున తెలియజేస్తూ, ఖచ్చితంగా స్ఫూర్తితో వారిని స్ఫూర్తిగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా మేమందరం కూడా పార్టీ కార్యకర్తల నాయకులందరూ కూడా పనిచేసి ప్రజలకి చేరువయ్యే దానికోసం ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలను కూడా ప్రజల మధ్య తీసుకెళ్ళడానికి ప్రభుత్వ అధికారులు, సిబ్బంది వారందరి సహకారంతో ఈ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని వేలోళ్ళ కొనియాడే విధంగా మేమందరం కూడా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి మొట్టమొదటి 30 ఏళ్ల క్రితం ముఖ్యమంత్రి అయిన సందర్భంగా వారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ.